హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఒక్కరోజు కనుక, ఒక్కరోజు కూడా కాదు, ఒక్క పూట చేసి పెట్టుకున్నాం అనుకోండి, రెండు నెలలు అయితే హ్యాపీగా తినొచ్చు. ఊరు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టేస్తే ఇంట్లో వాళ్ళ కోసం చట్నీలకి, రైస్లోకి మనం ఇబ్బంది పడక్కర్లేదు అనమాట. దీంట్లో నేను కరివేపాకు అండ్ టమాటో ఇన్స్టెంట్ పచ్చడి మాట. ఉడకబెట్టడం, ఆరబెట్టడం, ఎండబెట్టడం ఇలా ఏం లేదు. ఇది క్వాంటిటీలు చెప్తూ పాటు దీంట్లో మనకి చాలామంది టమాటోస్ తింటే వాత చేస్తుంది అది ఇదని పెద్దవాళ్ళు అంటారు కదా, అలా ఏం లేదు. టమాటోస్లో చాలా వాల్యూస్ ఉంటాయి. అవి కూడా మనం ఈరోజు మాట్లాడుకుందాము. ఇక్కడ ఏంటంటే టమాటోస్కి నేను కేజీ టమాటాలు తీసుకున్నాను. కొంచెం టమాటాలు చాలా గట్టిగా ఉండాలి, మెత్త మెత్తగా ఉండకూడదు.
ఎర్రగా.
ఎర్రగా ఉన్నవి తీసుకొని బాగా కడిగి కాటన్ బట్టపై వేసి తుడుచుకోవాలి. తర్వాత గిన్నెలో పెట్టేసుకోవాలన్నమాట. వీటిని మనం ఆరు లేదా ఎనిమిది ముక్కల్లాగా చేసి కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే టమాటోలు లేకుండా అసలు కూరే చేయను. నాకు టమాటోలు అంటే చాలా ఇష్టం. టమాటో పచ్చడి కూడా చాలా ఇష్టం. అలాగే కర్రీలో గ్రేవ్గా నేను టమాటోస్ మాత్రమే వాడతాను. చింతపండు చాలా అంటే చాలా తక్కువ, సాంబార్లో కానీ చేపల పులుసు లాంటి వాటిలో మాత్రమే చింతపండు వాడతాను. చింతపండు కంటే టమాటో పులుపు మనకి చాలా మంచిది. ఇక్కడ నేను క్వాంటిటీస్ చెప్తాను. టమాటోలు అయితే నేను అన్నీ కూడా ముక్కల్లా కట్ చేసుకుంటున్నాను. వాటికి మనకి కాడల దగ్గర చిన్నగా ఉంటుంది కదా, కాడ వచ్చిన ప్లేస్లో అది మాత్రం తీసేసుకోవాలి ఖచ్చితంగా. పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. కట్ చేసుకున్న అన్నిటిని మనం కడాయిలో వేసేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. నేను కేజీ టమాటా పచ్చడి చేస్తున్నాను కదా, దీనికి సంబంధించి నేను ఇదంతా కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో పెడతాను, మేకింగ్ వీడియో అంతా, అది కూడా చేసుకోవచ్చు మీరు చూసుకొని. టమాటాల నుంచి నీరు వచ్చాక చింతపండు వేసి ఉడికించుకోవాలన్నమాట. టమాటోల్ని ఉడికించేటప్పుడే మనం కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ నేను ఒక కప్పు, ఒక హండ్రెడ్ ఎంఎల్ అయితే ఆయిల్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఈ చింతపండు అయితే ఇక్కడ కాడలు అవి ఉంటాయి కదా, అలాంటివి ఏమి లేకుండా గింజ లేకుండా తీసి పక్కన పెట్టుకోవాలి. చింతపండు నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఒక కేజీ టమాటాలకి పావు కేజీ చింతపండు సరిపోతుంది. ఈ టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత చింతపండు కూడా వేసేసి కలుపుకోవాలి. చింతపండులోంచి టమాటాల నుంచి నీరు వచ్చి బాగా కుక్ అవుతుంది. ఈ టైంలోనే మనం మూత పెట్టి కుక్ చేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు వేస్తున్నాను. మామూలు సాల్ట్ కావాలంటే వేసుకోవచ్చు, కానీ మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఒక రెండు మూడు నెలల వరకు ఇది పాడవదు కదా, అందుకని కల్లుప్పు వేసుకుంటున్నాను. నేను ఒక బౌల్ తీసుకున్నాను కదా, ఎంత బౌల్తో అయితే మనం ఉప్పు తీసుకున్నామో కారం కూడా అంత క్వాంటిటీ తీసుకోవాలి, సరిపోతుంది. అలా అయితే ఉప్పు కరెక్ట్గా సరిపోయింది నాకైతే. ఉప్పు ఏంటంటే కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ తింటారు, దాన్ని బట్టి చూసుకోవాలి కాబట్టి క్వాంటిటీ నేనైతే ఏమి చెప్పట్లేదు. ఉప్పు వేసాక నీళ్ళు బాగా వచ్చేస్తాయి. ఐదు నిమిషాలు ఉడికించేసాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. టమాటో వాతవా తినకూడదు అని పెద్దవాళ్ళు అంటుంటారు, కానీ టమాటోస్ చాలా మంచిదండి. ఇమ్యూనిటీ పెరుగుతుంది, హార్ట్ ఇష్యూస్ మెయిన్ రాకుండా ఉంటాయి. లైకోపిన్ అనే ప్రాపర్టీ ఉండడం వల్ల హార్ట్ ఇష్యూస్ రావు, క్యాన్సర్ కూడా రాకుండా ఉంటుందంట టమాటో ఎక్కువ తీసుకోవడం వల్ల. స్కిన్కి అలాగే కళ్ళకు కూడా చాలా మంచిది. సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనందరికీ తెలుసు కదా, స్కిన్ చాలా బాగుంటుంది. ఫైబర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. వేరే కళాయి పెట్టి హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్లు ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని బాగా ఫ్రై ఫ్రై చేసుకోవాలన్నమాట లో ఫ్లేమ్లోనే. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోనే మనం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని జస్ట్ కోర్స్గా గ్రైండ్ చేయాలన్నమాట. అంటే కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీనివల్ల మనకి టమాటో పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. టమాటో చల్లారాక మిక్సీలో వేసి ఈ మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చల్ పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. కాస్త కూడా అసలు హీట్ ఉండకూడదు. టమాటో, ఉప్పు, మనం చింతపండు వేసి చేసుకున్నాం కదా, ఇది ఇలా అయితే చల్లారాక కొద్ది కొద్దిగా వేసుకోవాలి. నేను మీడియం జార్ ఉంటుంది కదా, దాంట్లో అయితే కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. దీనివల్ల మనకి టమాటో తొక్కలు అట్లా ఏమీ తెలియదు అన్నమాట. మనం ఏమీ నానబెట్టి, ఊరబెట్టి, ఎండబెట్టి చేయట్లేదు కాబట్టి ఇలా ఖచ్చితంగా చేసుకోవాలి. మిక్సీ పట్టని చూస్తున్నారు కదా, ఇలా మనం రెండు మూడు సార్లు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా చాలా పెద్ద జారు అయితే మీరు ఒక రెండు సార్లు వేసుకున్నా చాలు. ఈ పచ్చడి మనకి అన్నంలో కానీ, చట్నీస్లో కానీ, వాటికి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఉప్పు కారం అనేది ఖచ్చితంగా మన ఇష్టానికి తగ్గట్టు చూసి వేసుకోవాలి. కొంచెంమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది ఉప్పు కూడా ఎక్కువ తింటారు కదా. మనకి టమాటో అంతా మిక్సీ పట్టిన తర్వాత ఇలా బౌల్లో వేసి ఉంచుకోవాలి. మనం ఉప్పు ఈ బౌల్తో వేసుకున్నాం కాబట్టి అదే బౌల్తో నేను కారం వేసుకుంటున్నాను. మన ఇంట్లో ఆడించిన కారం అయితే ధనియాలు, జీలకర్ర అన్నీ ఉంటాయి కాబట్టి ఓకే. ఏంటంటే కొంచెం నాకు కారం ఎక్కువైంది, ఎందుకంటే ప్యారలల్గా ఉప్పు వేసాం కదా, అంత వేసుంటే సరిపోయేది. కానీ స బాగానే ఉంది రైస్లోకి అయితే. దాంట్లోనే మనం మసాలా పట్టి పెట్టుకున్నాం కదా, మెంతులు, ఆవాలు, ఆ వెల్లుల్లి రెబ్బలు ఇది కూడా వేసేసి చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఇలా కలిపితేనే మనకి బాగా కలుస్తుంది అన్నమాట. గరిటెతో అయితే మనకి ఈవెన్గా కలవదు కాబట్టి చేత్తోనే కలుపుకోవాలి. టమాటోలు లేకుండా చాలామంది అసలు కూర చేయరు, దాంట్లో కూడా నేను ఒకదాన్ని. మీలో ఎంతమంది టమాటోలు లేకపోతే అసలు కూర చేయడానికి ఇష్టపడరో కామెంట్ చేయండి. టమాటో వేస్తే రుచితో పాటు కూర గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. టమాటోస్ తీసుకోవడం వల్ల సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి స్కిన్కి చాలా మంచిది, గ్లోయింగ్గా ఉంటుంది. మనం స్కిన్స్కి కానీ హెయిర్కి కానీ వేటి దేనికైనా పై పూతగా అప్లై చేసింది ఏది కూడా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవ్వదు. మనం ఇంటేక్ ఏది తీసుకుంటున్నామో దాన్ని బట్టి మన స్కిన్ అయినా హెయిర్ అయినా ఏదైనా బాగుంటుంది. బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈరోజు నేను టమాటో పచ్చడితో పాటు కరివేపాకు పచ్చడి కూడా చేస్తున్నాను. కరివేపాకు కూడా చాలా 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 మంచిది ఆరోగ్యానికి. మనం కూరలో వేస్తే తీసి పక్కన పెట్టేస్తాం, కానీ ఇలా పచ్చడి చేసి ఇవ్వండి, పిల్లలు కూడా చాలా చక్కగా అయితే తింటారు. హాలిడేస్ కాబట్టి మనకి చట్నీస్ కోసం పొద్దున్నే లేచే పని ఉండదు, కాస్తైనా కొంచెం రెస్ట్ తీసుకుంటామన్నమాట. కరివేపాకుని బాగా కడిగేసి ఇలా స్ట్రైనర్లో వేసి ఆరబెడుతున్నాను. ఇంకా టమాటో పచ్చడి కలిపి పెట్టాను కదా, పోపు పెట్టాలి. దాన్ని పెట్టేలోపు ఈ రెండు రెడీ చేసుకుంటున్నాను. అలాగా కాస్త ఒక వంద గ్రాముల చింతపండు తీసుకుని నీళ్లు వేసి ఇలా స్టవ్ మీద పెట్టి జస్ట్ ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా చేయడం వల్ల మనకి పచ్చడి ఏంటంటే కరివేపాకు పచ్చడి కూడా బయట ఉంచుతాం కదా, పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు చింతపండుని పక్కన పెట్టాను, అది తర్వాత చేస్తాను. ఇప్పుడు టమాటా పచ్చడికి పోపు అయితే వేస్తున్నాను అనమాట.
ఫస్ట్ మనం టమాటాలను ఉడకబెట్టేటప్పుడు కాస్త ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు ఒక మూడు వందల గ్రాముల వరకు ఆయిల్ పడుతుంది కేజీ పచ్చడికి. మూడు వందల గ్రాములు నేను పల్లి నూనె వేస్తున్నాను. నూనె వేసిన తర్వాత కొంచెం వేడైన తర్వాత అన్ని రకాల పోపుల దినుసులు మనం వేసుకోవడమే. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇంగువ కూడా మనం ఇప్పుడే వేసేసుకోవచ్చు, లేదంటే లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత మనం టమాటా పచ్చడి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అంతా దీంట్లో వేసేసుకోవాలి. మరి హీట్గా ఉన్నప్పుడు వేస్తే కొంచెం నల్లగా అవుతుందన్నమాట. కొంచెం చల్లారిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ప్లాస్టిక్ బౌల్ కాదండి, అది మైక్రోవేవ్ సేఫ్ కాబట్టి నేను ఇంకా దాంట్లోనే వేసాను. వేసి కలిపేసిన తర్వాత అప్పుడు లాస్ట్లో నేనైతే ఇంగువ యాడ్ చేశాను. మనం ముందు పోపులో అయినా సరే ఇంగువ అయితే వేసుకోవచ్చు. నిజంగా పచ్చడి అయితే టేస్ట్ ఎంత బాగుందో, అన్నంలోకి చాలా బాగుంది. మనం దీంట్లో మసాలా పట్టేటప్పుడు కరివేపాకు సారీ వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టాం కదా, దానివల్ల మంచి టేస్ట్ కూడా వచ్చిందన్నమాట. మనం వేసిన ఆయిల్ ఫస్ట్లో అయితే చాలా వేస్తున్న ఫీలింగ్ వస్తుంది, కానీ ఇదిగో చూడండి ఇంకా ఆయిల్ ఏమీ తెలియదు, పూర్తిగా ఇంకా సెట్ అయిపోయి ఇంకా అస్సలు కాస్త కూడా వేడి లేదు అని అనుకున్నప్పుడు ఏదైనా డబ్బాలోకి తీసి స్టోర్ చేసుకోవాలి.
పూర్తి ఏదైనా.
ఇప్పుడు కరివేపాకు పచ్చడి చేస్తున్నాను అనమాట. కరివేపాకు పచ్చడి కూడా చాలా హెల్దీ. ఉదయం పూట టిఫిన్లోకి ఇది వేసి పెడితే పిల్లలకి అరుగుదల చాలా బాగుంటుంది. ఇక్కడ నూట యాభై గ్రాములు నేను కరివేపాకు తీసుకున్నాను. బాగా కడిగేసిన తర్వాత ఇలా స్ట్రైనర్లో వేసి అలా ఉంచేస్తే నీళ్ళు చక్కగా వాడిపోతాయి కదా. కరివేపాకు పచ్చడి తీసుకోవడం వల్ల బాడీలో హీట్ అనేది బాగా తగ్గుతుంది. నెక్స్ట్ చాలామందికి ఎక్కువ చెమట పట్టేసే సిచ్యువేషన్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కరివేపాకుని ఎక్కువ తీసుకున్నా, ఎందుకంటే ఉట్టి కరివేపాకు కూరలో వేసింది మనం తినలేం కాబట్టి ఇలా పచ్చడిలాగా చేసుకుని ఒక స్పూన్ వేసుకొని ఒక ముద్ద తింటే కనుక అధిక చెమట కంట్రోల్ చేస్తుందన్నమాట, ప్రాబ్లం లేకుండా. చాలా వరకు కరివేపాకు తీసుకుంటే హెయిర్ గ్రోత్ బాగుంటుందని మన అందరికీ తెలుసు కదా. ఫస్ట్ కరివేపాకుని కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలి. మరీ గలగలమనే సౌండ్ వచ్చేంత వరకు కాదు, కానీ జస్ట్ నార్మల్గా వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. దీనికి మళ్ళీ కరివేపాకు తీసేసాక వేరే పాన్లో మనం డ్రైగా చేసుకోవాలన్నమాట, ఆయిల్ లేకుండా. ఒక స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసి బాగా ఫ్రై చేసేసుకుని అవి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకుంటే మనకి చక్కగా ఫైన్గా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పొడిని వేరే పక్కన పెట్టి ఇంకొక మిక్సీ జార్లో నేను కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు ఏంటంటే కొంచెం తేలికగా ఉంటుంది కాబట్టి కొంచెం మిక్స్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. దీంట్లోనే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పొడి ఉన్నాయి కదా, ఆవాలు, ధనియాలు, మెంతులు, ఆ పొడి కూడా వేసేసి ఉప్పుకు తగినంత వేసుకోవాలి. నేను కల్లుప్పే వేసాను రెండు పచ్చళ్ళలో కూడా. ఇలా మిక్సీ పట్టేసుకుంటే చక్కగా మనకి పొడిలాగా అయిపోతుంది. మనం ముందే చింతపండుని ఉడికించుకుని చల్లారేలాగా పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జుని కొంచెం యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం నీళ్ళు, చింతపండు నీళ్ళు ఉన్నాయి కదా, అవే మనం కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మనకి ముద్దలాగా అవుతుంది, ఎందుకంటే మిక్సీ తిరగదన్నమాట. కరివేపాకు మనకి తేలిగ్గా ఉంటుంది కాబట్టి. చింతపండు వేసిన తర్వాత ఉప్పు కూడా వేస్తాము. ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం నేను టూ టు త్రీ స్పూన్స్ వేసాను అనమాట. ఉప్పు కారం అనేది స్పెసిఫిక్గా మనం చెప్పలేము, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కోలా తింటారు కాబట్టి. మాకైతే మేమంతా విపరీతం కారం తినము, జస్ట్ నార్మల్గా ఉంటే కారం సరిపోతుంది. నేను దీంట్లో కొంచెం తక్కువే వేసాను కారం. తర్వాత తురిమిన బెల్లం కూడా ఒక అరకప్పు వరకు వేసుకోవాలి. బెల్లం కూడా కొంతమంది స్వీట్ తింటారు, కొంతమంది తినరు. కానీ దీంట్లో బెల్లం వేస్తేనే కరివేపాకు పచ్చడి అనేది బాగుంటుంది. ఆ వగరికి ఆ బ్యాలెన్స్ వేస్తుంది, లేకపోతే అస్సలు బాగోదు. ఇవన్నీ వేసి మిక్సీ పడితే మనకి ముద్దలా వస్తుంది. అప్పుడు దాన్ని పక్కన పెట్టుకుని దీన్ని తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకోవడానికి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, మనకి పోపుకి మన ఇష్టం ఏమైనా వేసుకోవచ్చు. పప్పులు మినపప్పు, శనగపప్పు వేసిన తర్వాత ఇంగువ కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కరివేపాకు పేస్ట్ అంతా కూడా వేసేసి పూర్తిగా చల్లారాకి కలుపుకోవాలి. ఎందుకంటే కరివేపాకు పచ్చడి మరీ నల్లగా అయిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పేస్ట్ అంతా వేసి కలిపేసుకుంటే అంతే, చాలా సింపుల్గా కరివేపాకు పచ్చడి రెడీ. కరివేపాకు పచ్చడి ముఖ్యంగా పిల్లలకి ఆకలి పెంచుతుంది, డైజెషన్ బాగుంటుంది. ఇంకా రెండింటిని నేను డబ్బాల్లోకి అయితే తీసేసాను. ఇప్పుడు మనం హాలిడేస్కి ఊరు వెళ్ళినా హస్బెండ్స్ ఇంట్లో ఉంటారు కాబట్టి అన్నంలోకి వేసుకోవచ్చు, దోశలు వేసుకుంటే టిఫిన్స్లోకి వేసుకోవచ్చు, అన్నిటికీ బాగా యూజ్ అవుతుంది. ఈవెన్ మనం స్కూల్స్ స్టార్ట్ అయిపోయినా కానీ ఇలా పచ్చళ్ళు చేసి పెట్టుకుంటే సింపుల్గా అయితే మనం ఒక్క పూట చేసుకున్నాం అనుకోండి, టూ మంత్స్ వరకు అస్సలు పాడవు, బయటే ఉంచుకుంటాము. దీంట్లో మనం ఆయిల్ అది వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. ముఖ్యంగా కరివేపాకు పచ్చడి అయితే టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది, అదిరిపోతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదే ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.